కాలం
అన్ని వర్గాలు అసంతృప్తిగా ఉన్నాయంటున్నారు.
సార్, అన్ని వర్గాల అసంతృప్తి అంటే సార్, ఫేక్ ప్రచారానికి అసంతృప్తి కాక ఏముంటుంది సార్? పబ్లిక్లోకి వస్తే రైతులకు 2 సార్లు డబ్బులు వేసామా లేదా, లేదు పిల్లలకి తల్లికి వందనం కార్యక్రమం చేసామా లేదా, గ్యాస్ సిలిండర్లు ఇచ్చామా లేదా, ఉచిత బస్సు సౌకర్యం కల్పించామా లేదా, ఇలా ప్రతి విషయంలో తెలుగుదేశం పార్టీ మున్ముందుకు కొనసాగుతుంది. పోలవరం ఆగిందా, అమరావతి ఆగిందా? బహువేగంగా పగలనక రాత్రనక టెక్నీషియన్లు బహువేగంగా చేస్తున్నారు. మనందరం దాన్ని చూస్తున్నాం. అదేవిధంగా వేల కోట్ల రూపాయల పెట్టుబడులు. ఇదివరకు jaganmohanreddy గారు దావోస్ వెళ్తే ఎందుకు వెళ్ళారో, ఎంత పెట్టుబడి తెచ్చారో చెప్పేవాళ్ళు కాదు, ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు కాదు, ఏం కంపెనీలు వచ్చినాయో చెప్పేటోళ్ళు కాదు. ఈ రోజున మా తెలుగుదేశం పార్టీలో లోకేష్ గారు ఇతర దేశాలు వెళ్ళినా, చంద్రబాబు గారు ఇతర దేశాలు వెళ్ళినా ఏ ఏ కంపెనీలతో మాట్లాడారు, ఎంత నిధులు తీసుకొచ్చారు, దాని టైఅప్ ఏంటి, దానికి ఎక్కడ ఎంత భూమి కేటాయించారు, ఏ నియోజకవర్గంలో కేటాయించారు, దానికి ఎన్ని ఉద్యోగ అవకాశాలు వస్తాయని ప్రతిదీ ప్రెస్ మీట్లో చెప్పడం జరుగుతుంది. అలాంటి ప్రభుత్వం మనందరం పొందుకోవటం చాలా సంతోషంగా భావిస్తున్నాను.